అయింది. ఇవాళ నేను పండు మిరపకాయలు పచ్చడి చేస్తున్నాను, ఇన్స్టెంట్ పచ్చడి. ఎందుకంటే ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. బాగా పండాలి. ఇలాగా ఇవి వేంపుకోవాలి. ఆయిల్ వేసి బాగా వేంపుకోవాలి. బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకుని బాగా వేగుతాయి. మిరపకాయలలోనే ఉంటుందండి, బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. బాగా వేంపుకోవాలి. నూనెలో సిమ్లో పెట్టేస్తే అవి బాగా వేగుతాయి. ఇలా వేపుకోవాలండి. సిమ్లో పెడితే అవే వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఒక ప్లేట్లో ఇట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని, నేనైతే పెద్ద సైజులో మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మా అమ్మ అయితే ఎక్కువ వేయదు, చాటిస్తుంది. ఇలా మూత పెట్టుకుని వేపుకోవాలి. బాగా ఉడకాలి. మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఉల్లిపాయ బాగా ఉడకాలి, వేగాలి. మా ఇంట్లో దగ్గులు తుమ్ములు అందరికీ చాలా బాగుంటుంది. చపాతీలకి కానీ రాయి సంగటిలకి కానీ. ఇలా మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ నీళ్ళన్నీ మొత్తం దీంట్లోనే ఇంకిపోవాలి. అందుకనేసి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్లో మూత తీసేయాలి. ఇంకా కొన్ని ఉన్నాయి వాటరు, ఆ వాటర్ అన్నీ ఇంకిపోతే ఉడికిందని మనకు. మూత తీసి వాటర్ అన్నీ లేవు చూడండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే బాగా వేగాలి ఇవి. ఇప్పుడు మూత తీసేయాలి. ఇలా బాగా వేయించుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందండి. ఎవరికైనా టైం ఉంటే కన్నా చేసుకొని చాలా బాగుంటుంది. పల్లీలు ఇది పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మేమైతే రాయి సంగట్లకి ఎక్కువ తింటాము. బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఈ రంగులోకి వచ్చింది కదా, ఇంకా కొంచెం మాడాలి బాగా. ఉల్లిపాయ మంచిగా మాడిందంటే సూపర్గా ఉంటుంది పచ్చడి. ఉల్లిపాయ పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు, నీరు నీరుగా ఉంటుంది. ఉల్లిపాయ బాగా మాడాలి. మాడాలంటే I mean వేగాలి. అది మా సైడ్ రాయలసీమలో అలానే అంటాము. బాగా వేగాలి. అది ఇలా వేపుకుంటూనే ఉండాలి. పచ్చడి రెండు మూడు రోజులు బయట పెట్టినా ఏం కాదు. ఇప్పుడు పండు మిరపకాయలు ఏవైతే ఉన్నాయో మిక్స్ చేసుకున్నాను.
మిక్సీ వేసుకుని కావాల్సినంత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా మళ్ళీ పండు మిరపకాయలు తక్కువ ఎక్కువ పచ్చళ్ళలో వేసుకొని తీసు చూసుకోవచ్చు. మిక్సీ వేసుకున్నాం మిక్సీ వేసుకున్నాం కదా, ఇలా మిక్సీ కొట్టేసుకోవాలి. ఇప్పుడు నాలుగు ఒక నేను పెద్దగా ఉన్నాయి ఎందుకనేసి కొంచెం కట్ చేశాను. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. మిక్సీ వేసుకు పచ్చడిని ఇలా ఉంది కదా, నేనైతే మిక్సీలో నూరుకుంటున్నాను. మిక్సీలో వేసుకొని రోట్లో వేసుకుంటున్నాను. నా దగ్గర చిన్న రోల్ ఉంది, చూపిస్తారండి. ఇదిగో రోట్లో వేసుకుని నూరేసుకుంటాను, ఓకేనా. దీంట్లో వేసుకుని ఉల్లిపాయలు మెదకూడదు, బాగా కచ్చపచ్చగానే ఉండాలి. అందుకనేసి నేను దీంట్లో వేసుకుంటున్నాను. లేదంటే మీరు ఉట్టిగానే కలుపుకొనైనా కలుపుకోవచ్చు దాంట్లోకి వేసి. ఇలా నేను ఇది తీసి వేస్తున్నాను. ఇలా వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా బలవంతంగా దంచకుండా ఇలా ఇలా దంచుకొని ఎత్తేసుకోవడం అంతేనండి. ఉప్పు కారం వేసుకోవడం అంతేనండి. పచ్చడి కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే వేడన్నంలో ఉంటుంది. అంతేనండి, పచ్చడి చాలా బాగుంటుంది. నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, అందుకనేసి నేను ఇంకా మళ్ళీ ఏమీ యాడ్ చేయలేదు. కావాలంటే మీరు రోట్లో నూరుకునేటప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇదేనండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంది. నా పిల్లలకి చపాతీలకి చేశాను. మీరు చపాతీలకైనా తినచ్చు, రాయి సంగట్లకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.